మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా దశలు అంతర్దశలు దశలు అంతర్దశల యొక్క ప్రభావం ఒక వ్యక్తి జీవితం మీద ఎలా ఉంటుంది, అసలు దశలు అంతర్దశలు ఎలా ఏర్పడతాయి, ఈ దశలు అంతర్దశలకి ఆస్ట్రాలజీలో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మనం ఈరోజు గురు మహాదశ గురించి తెలుసుకుందాం. అయితే అసలు ఒక వ్యక్తి జీవితంలో దశ ఎలా ప్రారంభమవుతుందంటే, అతను ఏ నక్షత్రంలో పుడతాడో ఆ నక్షత్రానికి అధిపతి అయిన గ్రహం ఏదైతే ఉంటుందో ఆ గ్రహం యొక్క దశలో అతనికి దశ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ దశ ఆ నక్షత్రం తర్వాత ఏ నక్షత్రం వస్తుందో ఆ దశ స్టార్ట్ అవుతుంది, దాని అధిపతి. తర్వాత మూడో నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ అధిపతి అయిన గ్రహం దశ మూడో దశ కింద వస్తుందన్నమాట. ఇలా దశలు అనేవి వస్తూ ఉంటాయి. లగ్నం బట్టి కొన్ని దశలు ఒక మనిషికి అనుకూలిస్తాయి, కొన్ని దశలు అనుకూలించవన్నమాట. అనుకూలించిన దశల్లో ఆ వ్యక్తి చాలా ఎత్తుగా ఎదగడం జరుగుతుంది, అనుకూలించిన దశల్లో ఆ వ్యక్తి చాలా వరకు కిందకు పడిపోవడం జరుగుతుంది. అయితే మనం ఇప్పుడు గురు మహదశ ప్రభావాలు ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని తెలుసుకుందాం. గురువు అనగానే ఏంటంటే ధనం, అలాగే కంఫర్ట్స్ అన్నమాట. ఒక వ్యక్తి చిన్నప్పటి నుంచి కూడా గురుబలం ఉంటే చాలా హ్యాపీగా వెళ్ళిపోద్ది అనమాట లైఫ్. గురుబలం లేకపోతే అతను అరవై ఏళ్ళు వచ్చినాక అతను పలకరిస్తే జీవితంలో నాకు సుఖం అంటే తెలీదు, ఈ రోజు కూడా ప్రశాంతంగా పడుకున్నది లేదు అని చెప్తూ ఉంటాడనమాట. అన్ ఏదైనా సరే మనం అనుకున్న పని జరగాలన్నా, మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలన్నా, అసలు మన లైఫ్లో హ్యాపీనెస్ ఉండాలన్నా గురుబలం అనేది చాలా ఇంపార్టెంట్. మిగతా గ్రహాలు కూడా సరిగ్గా ఫలితాలు ఇవ్వాలన్నా మనకి గురుబలం అనేది ఉండాలన్నమాట. అయితే గురు మహదశ గురు మహదశ అనేది గురువు శుభగ్రహం, ధనకారకుడు, పుత్రకారకుడు, జ్యేష్ఠ సంతాన కారకుడు, జ్యేష్ఠ సోదరుడు నుండి మనకి సంబంధాలు ఉండడానికి, మన పిల్లల సంతానం, వీటన్నిటికి సంబంధించి గురువే కారకుడు అవుతాడు. అయితే ఒక వ్యక్తి జీవితంలో జీవితంలో గురువు శుభంగా శుభ శుభగ్రహం కాబట్టి హ్యాపీగానే ఉంటుందంటే ఖచ్చితంగా ఉండే అవకాశం ఉండదు. గురువు అనుకూలంగా ఉన్న స్థానం బట్టే ఆ హ్యాపీనెస్ అన్హ్యాపీనెస్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. గురు మహాదశలో చాలా వరకు ఏంటంటే చాలా బాగా యోగిస్తుందని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ గురువు రాహుతో కానీ కేతువుతో కానీ లేకపోతే మూడు నాలుగు గ్రహాలతో కానీ కలిసి ఉన్నప్పుడు గురు మహాదశ అనేది యోగించే అవకాశం చాలా తక్కువ ఉంటుందన్నమాట. శత్రుగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు కూడా చాలా వరకు గురు మహాదశ యోగించదు. ఎందుకంటే గురువు అక్కడ వాళ్ళు ఇచ్చే నెగిటివిటీని ఆపడానికే సరిపోతుంది గురువుకు బలమంతా. రాహుతో కలిస్తే రాహు మీకు చెడు చేయకుండా ఆపుతూ ఉంటాడనమాట. అప్పుడు కొంతవరకు మనం అనుకున్న స్థాయికి అందరూ చెప్తారు నీకు గురుమహాదశ వచ్చేసింది అద్భుతంగా ఉంటుంది అంటారు. మనం ఎంత కష్టపడ్డా సరే, ఎంత ఏదో మనం జాతకం నమ్మేసి గురువు అన్నాడు కదా అని రకరకాల వ్యాపారంలోకి వెళ్ళినా సరే మనకి అనుకున్నట్టంత లాభాలు రాకపోవడం, ఏదో రోజు గడవడానికే రావడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఏ వ్యక్తికైనా సరే గురుమహాదశ సగం వచ్చిన కాడి నుంచి, అంటే గురుమహాదశ మొత్తం పదహారేళ్ళు అనమాట. ఈ పదహారేళ్ళలో ఒక ఎయిట్ ఇయర్స్ పీరియడ్ బాగోనప్పటికీ కూడా తర్వాత ఎయిట్ ఇయర్స్ పీరియడ్ మాత్రం గురువు అనుకూలంగా లేకపోయినా సరే ఖచ్చితంగా చాలా బాగుండే అవకాశం ఉంటుంది. ఫస్ట్ ఎయిట్ ఇయర్స్ మాత్రం చాలా నరకంగా ఉంటుంది. అయితే ఒక ఫార్టీ పర్సెంట్ పీపుల్కి మాత్రం గురువు సింగిల్గా తనకు బాగా యోగించే నక్షత్రంలో కానీ తనకు ఇష్టమైన మిత్రులతో కానీ ఉంటే మాత్రం గురుమహాదశ చాలా వరకు యోగించే అవకాశం ఉంటుంది. నేను చూసిన చాలా జాతకాల్లో గురుమక మహాదశ వచ్చి చాలా బాగున్నామని చెప్పిన వాళ్ళు చాలా చాలా తక్కువ అనమాట. కానీ అందరూ చెప్తారు గురుమహాదశ చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఫలితాలను ఇస్తుందని చెప్తారు. కానీ అది చాలా తప్పు అనమాట. అది చాలా వరకు ఒక ఫార్టీ పర్సెంట్ తప్ప సిక్స్టీ పర్సెంట్ గురుమహాదశలో చాలామందికి సగం వరకు బాధలు ఎక్కువగానే ఉంటాయన్నమాట. అయితే ఈరోజు గురు ప్రభావం గురుమహాదశ వచ్చినప్పుడు ఒక మనిషి మీద ఎలా ఉంటుందంటే ముఖ్యంగా అతనికి జ్ఞానం అనేది వస్తుంది. అంటే ఏంటంటే ఈ ఇదివరకు ఎలా పడితే అలా తిరిగేసేవాడు, షార్ట్తో బయటికి వెళ్ళిపోయేవాడు, లేకపోతే బనీన్తో బయటికి వెళ్ళిపోతాం, ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలియకపోవడం, ఇంటికి వచ్చిన వాళ్ళని ఎలా పలకరించాలో తెలియకపోవడం, ఇలాంటి వాటి ఇలాంటి సమస్యలన్నీ కూడా తగ్గుతాయి అన్నమాట. అంటే ఏంటంటే సమాజంలో ఎలా ఉండాలి, ఎలా బతకాలి అనేది గురువు నేర్పిస్తాడు. ధనం అంటే డబ్బని కాదు, మన ఇంట్లో సంతోషం అనమాట. కీచులాటలు ప్రతిదానికి భర్త ఒకటి అంటే భార్య ఒకటి అనడం, ఇలాంటి కీచులాటలు అనేవి చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఒక మాట మీదకి కుటుంబం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే భర్త అయితే భార్య, భార్య అయితే భర్త, ఒకళ్ళ మీద ఒకరికి అన్యోన్యత పెరుగుతుంది. అలాగే పిల్లలతో ఉండే రిలేషన్స్ కూడా చాలా చక్కగా ఉంటాయి. పిల్లలు బాగా చదవడం, గతంలో జరిగిన డ్యామేజ్ ఏదైతే ఉందో భార్యాభర్తలు విడిపోవడం, లేకపోతే లక్షల లక్షలు పోగొట్టుకోవడం, కోట్లు కోట్లు పోగొట్టుకోవడం, ఆస్తులు అమ్మేసుకోవడం, ఈ డ్యామేజ్ని అంతా కూడా కవర్ చేయడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా గురు మహాదశ అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ కొంచెం కొంచెంగా మళ్ళీ మనం అనుకున్న స్థాయికి వెళ్ళడానికి గురుమహాదశ ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే ఇప్పుడు మనం మామూలుగా ఓవరాల్గా గురుమహాదశ ఎలా ఉంటుందనేది తెలుసుకున్నాం. అయితే గురువు ఏ రాశిలో ఉంటే ఏ ఆ రాశి నెంబరు ఏ రెండులో ఉన్నాడా, ఐదులో ఉన్నాడా అని ఏ రాశిలో ఉన్నాడు దాన్ని బట్టి ఫలితాలు వేరే రకంగా ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ వీడియోస్లో ఇంకా క్లియర్గా వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.